16/3/25 శుభ ఆదివారం. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్కే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా బెట్టింగ్లు ఏమాత్రం మీరు ప్రలోభపడి ఎవరు కానీ గేమ్స్ ఆడొద్దని కోరుచున్నాను. దానివల్ల మళ్ళా చాలా నష్టపోతారు. దానివల్ల మనకు లాభం ఏం లేదు. లాభం ఉందని నమ్మిస్తారు, నమ్మద్దండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు. టమాటాలు
కేజీ 10, దడ 30.
కేజీ 10, 3 కేజీలు 30 టమాటాలు. మిరపకాయలు కేజీ 25, అర్ధ కేజీ 15. బీనీస్కాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. బీట్రూట్ ఎట్లా చాందు? 40 రూపాయలు. క్యాప్సికము అర్ధ కేజీ 20 రూపాయలు. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. క్యారెట్ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. దోసకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. కాకర కేజీ 30, అర్ధ కేజీ 15. బెండ కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు. చోలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఉర్లగడ్డలు కేజీ 25, 2 కేజీలు 50. ఎర్రగడ్డలు 2 కేజీలు 50 రూపాయలు, నూటికి 4 కేజీలు ఎర్రగడ్డలు బాగున్నాయి, సూపర్.
స్వీకరించిన పేటిఎం పేమెంట్ 40 రూపాయలు.
16/3/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో, అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు మోసపోద్దండి. లాభాల కోసము మనల్ని నమ్మిస్తారు, నమ్మవద్దండి. దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.